మూడుముళ్ల బంధం episode 497. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతకీ నా సిస్టర్ ఎక్కడుంది అని నవ్వుతూ అంటాడు జాన్. ఇక్కడే మన ప్యాలెస్లోనే ఉంది అని విరాజ్ చెప్పగానే, వాట్, సిస్టర్ని ఇక్కడికి తీసుకొచ్చావా అని ఆశ్చర్యంగా అంటాడు జాన్. అవును, ఇప్పుడు తను మన ప్యాలెస్లోనే ఉంది అని చెప్పగానే, ఇడియట్, అలా ఎలా తనని ఒంటరిగా ప్యాలెస్లో వదిలేసి వచ్చావు అని చిరుకోపంగా అంటాడు జాన్. ఏం చేయమంటావు, ఇక్కడ వంశీ పరిస్థితి ఇలా ఉంటే తనని కూడా ఇక్కడికి తీసుకువచ్చాననుకో, అసలే చాలా ఇన్నోసెంట్, చాలా సెన్సిటివ్ కూడా. ఇప్పటికీ వైష్ణవిని హ్యాండిల్ చేయడం చాలా కష్టంగా ఉంది. ఇంకా నీ సిస్టర్ని కూడా తీసుకొచ్చానంటే ఎవరిని చూసుకోవాలో అర్థం కాక నాకు చుక్కలు కనిపిస్తాయి. అందుకే అందులోనూ తను ఏడిస్తే నేను అస్సలు చూడలేను అని విరాజ్ అనగానే, విరాజ్ వసుధారని ఎంతలా ప్రేమిస్తున్నాడో జాన్కి తెలుస్తుంది. సర్లే, ఒకసారి నా సిస్టర్తో మాట్లాడు, ఇప్పుడు తను అక్కడ ఒంటరిగా ఎలా ఉందో ఏంటో అని జాన్ అంటుంటే, లతా అమ్మకి చెప్పొచ్చాను, లతా అమ్మ వసుని జాగ్రత్తగా చూసుకుంటారు అని విరాజ్ చెప్పగానే, సర్లే ఒకసారి నా సిస్టర్ వాయిస్ వినాలని ఉంది, తనకి కాల్ చెయ్యి అని చెప్పగానే విరాజ్ నవ్వుతూ తన ఫోన్ తీసుకుని వసుధారికి కాల్ చేస్తాడు. మరి విరాజ్ వెళ్ళిన తర్వాత వసుపాప ఏం చేస్తుందో ఒకసారి చూద్దాం. విరాజ్ వెళ్ళిన తర్వాత వసుధార కొంచెం సేపు డల్గా ఉంటుంది. విరాజ్ సార్ ఏదో ప్రాబ్లంలో ఉన్నట్టున్నారు, అందుకే నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళారు. లేకపోతే ఎందుకు నన్ను ఇక్కడ ఒంటరిగా ఉంచుతారు? నేను అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు నా టైగర్ని అని చిన్నగా నవ్వుకుంటూ తన రూమ్లో నుండి బయటకు వచ్చి కిచెన్లోకి వెళ్తుంది. కిచెన్లో లతా గారు ఏదో చేస్తూ ఉంటే, హలో ఆంటీ, మీరు విరాజ్ సార్కి ఏమవుతారు అని నవ్వుతూ అంటుంటే, లతా గారు వస్తార వైపు చూసి, నేను ఇక్కడ 1 ఇయర్ నుండి పనిచేస్తున్నానమ్మా, ఈ ఇంట్లోకి కేర్ టేకర్ అవసరమని తెలిసి ఇక్కడికి వచ్చాను. సంవత్సరం నుండి విరాజ్ బాబుని చూస్తూనే ఉన్నాను. తను చాలా మంచివాడు. నేను వచ్చిన కొన్ని రోజుల తర్వాత నుండి నన్ను అమ్మ అని పిలవడం మొదలుపెట్టాడు. నేను తనని నా కొన్న కొడుకుగానే భావిస్తున్నాను. నాకు నా అన్న వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పగానే, అలా ఎందుకు అనుకుంటున్నారా ఆంటీ, మీకు విరాజ్ సార్ ఉన్నారు, ఇంకా నేను కూడా అని వస్తార నవ్వుతుంటే, చాలా thanks అమ్మా, నీకేమన్నా కావాలా అని అడుగుతారు లతా గారు.
అవునండి, నాకు బోర్ కొడుతుంది, మూవీస్ ఏమన్నా చూద్దామని అనుకుంటున్నాను, కానీ ఎక్కడ చూడాలో నాకు తెలియదు అని చెప్పగానే నేను తీసుకువెళ్తాను కదా పదా అని చెప్పి వసుధారని తీసుకుని థర్డ్ ఫ్లోర్లో ఉన్న హోమ్ థియేటర్కి తీసుకువెళ్తారు లతగారు. ఆ రూమ్ చూడగానే వసు ఆశ్చర్యంగా చుట్టూ చూస్తూ ఉంటుంది. వామ్మో, ఇంత పెద్ద ప్యాలెస్లో ఇంత పెద్ద థియేటర్ అని మనసులో అనుకుంటూ అత్తయ్య అని పిలవగానే లతగారు ఆశ్చర్యంగా వసుధార వైపు చూస్తారు. మిమ్మల్ని విరాజ్ సార్ అమ్మ అని అంటున్నారు కదా, అందుకే ఈ రోజు నుండి నేను మిమ్మల్ని అత్తయ్య అని పిలుస్తాను అని వసుధార చెప్పగానే ఇంకా లతాగారికి అర్థమవుతుంది వసు విరాజ్ని ప్రేమిస్తుందని. ఆవిడ చిన్నగా నవ్వి అలాగే అమ్మా నీ ఇష్టం అని వసుధార నుదుటిన ముద్దు పెట్టుకుని నువ్వు నాకు చాలా బాగా నచ్చావు, మా విరాజ్ బాబుకి తగ్గ జోడి అని అనగానే వసుధార చిన్నగా సిగ్గుపడుతుంది. ఇంకా లతగారు వసుధారకి హోమ్ థియేటర్ చూపించి తనని మూవీస్ చూడమని చెప్పి ఏమన్నా స్నాక్స్ తీసుకొస్తానని చెప్పి బయటకు వస్తారు. వసుధార అక్కడున్న సీడీస్ అన్నీ చెక్ చేసి ఇదేంటి అన్నీ ఇంగ్లీష్ మూవీస్ హిందీ మూవీస్ ఉన్నాయి, ఒక తెలుగు మూవీ కూడా లేదు, వీటన్నింటినీ ఎలా చూస్తాను అని అనుకుంటూ వెంటనే తన బ్యాగ్లో పెన్ డ్రైవ్ ఉండడం గుర్తుకు వచ్చి తన రూమ్కి వెళ్ళి ఒక మంచి మూవీని డౌన్లోడ్ చేసుకుని పెన్ డ్రైవ్ ద్వారా ఎల్ఈడి టీవీకి కనెక్ట్ చేసి తెలుగు మూవీ చూస్తూ ఉంటుంది వసుధార. లతా గారు కిచెన్లో ఉండగా విరాజ్ నుండి ఫోన్ వస్తుంది. లతా గారు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు బాబు అని అంటుంటే అమ్మ వస్తారా ఎక్కడుంది, ఎందుకు తను ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని కంగారుగా అంటాడు. తను మూవీ చూస్తుంది బాబు అని లతగారు జరిగింది మొత్తం చెప్పగానే అవునా, తను మొబైల్ లిఫ్ట్ చేయకపోయేసరికి కొంచెం కంగారు పడ్డాను, ప్లీజ్ తనకి వెళ్ళి మొబైల్ ఇవ్వండి అని చెప్పగానే సరే బాబు ఇప్పుడే వెళ్తున్నానని చెప్పి లతా గారు వసుధార దగ్గరికి వెళ్ళి వసుధార అని పిలవగానే చెప్పండి అత్తయ్య అని అంటుంది వసుధార. అయితే విరాజ్ స్పీకర్ ఆన్ చేయడం వలన వసుధార మాటలు జాన్ కూడా వింటూ ఉంటాడు. విరాజ్ ఆశ్చర్యంగా వసుధార మాటలు వింటూ ఇదేంటి వసు లతా అమ్మని అత్తయ్య అని పిలుస్తుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. విరాజ్ బాబు కాల్ చేశారమ్మా, నీకు చాలాసార్లు చేశారంట, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదు అందుకే నాకు చేశారు అని చెప్పగానే అయ్యో అత్తయ్య నా మొబైల్ రూమ్లోనే ఉంది, ఇలా ఇవ్వండి అని చెప్పి వసుధార వెంటనే మొబైల్ తీసుకుని హలో సార్ అని చాలా ప్రేమగా అంటుంది. ఇంకా లతా గారు అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతారు. హలో వస్తారా ఏం చేస్తున్నావు అని విరాజ్ అడగగానే విరాజ్ సార్ ఇక్కడ ఒక తెలుగు మూవీ సీడీ కూడా లేదు, అన్నీ ఇంగ్లీష్ హిందీ మూవీస్ ఉన్నాయి, ఇలా అయితే నాకు టైంపాస్ ఎక్కడవుతుంది, చాలా బోర్ కొడుతుంది అని చెప్పగానే విరాజ్ చిన్నగా నవ్వుతాడు.
వసుధార మాటలకి జాన్ మాత్రం మనసులో ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. సర్లే నువ్వేమీ బాధపడకు, ఇంకొక 1 అవర్లో నీకు ఎన్ని తెలుగు మూవీస్ కావాలంటే అన్ని సిరీస్లు నీ కళ్ళెదురుగా ఉంటాయి అని చెప్పగానే నిజంగానే విరాజ్ సార్ అని సంతోషంగా అంటుంది వసు. అవునరా అని విరాజ్ అనగానే మీరు ఎప్పుడొస్తారు అని వసుధార సంతోషంగా అడుగుతుంటే విరాజ్ డల్ అయిపోతాడు. విరాజ్ సార్ అని వసుధార పిలవగానే హా నేను వచ్చేసరికి నైట్ అవుతుంది, నువ్వు నా గురించి వెయిట్ చేయకుండా డిన్నర్ కంప్లీట్ చేసి పడుకో అని అంటుంటే వసుధార మనసులోనే బాధపడుతూ ఓకే విరాజ్ సార్ అని చాలా నెమ్మదిగా అంటుంది. వసుధార బాధపడుతుందని విరాజ్కి అర్థమవుతున్నా ఏమీ చేయలేని పరిస్థితి కాబట్టి సరే వస్తారా, జాగ్రత్తగా ఉండు, మొబైల్ దగ్గర పెట్టుకో అని చెప్పగానే I miss you Viraj sir అని చిన్నగా చెప్తుంది. విరాజ్ నవ్వి టేక్ కేర్ అని చెప్పి మొబైల్ కట్ చేస్తాడు. తర్వాత విరాజ్ జాన్ వైపు చూస్తుంటే జాన్ ఏదో ఆలోచించడం చూసి ఏమైందిరా అని అడుగుతాడు విరాజ్. జాన్ చిన్నగా నవ్వుతూ నథింగ్ అని అంటాడు. ఇంతకీ ఏం తెలిసింది నీ సిస్టర్ గురించి అని అంటుంటే నువ్వు ఇంత త్వరగా లవ్లో పడడానికి కారణం ఏంటా అని అనుకున్నాను, ఇప్పుడు నా సిస్టర్ మాటలు వింటుంటే అర్థమైంది తను ఎవరికైనా ఈజీగా నచ్చుతుంది అని. నిజంగా నువ్వు చెప్తే ఏంటో అని అనుకున్నాను, వస్తార మాటలను బట్టి నాకు అర్థమైంది తను నిన్ను చాలా ప్రాణంగా ప్రేమిస్తుంది. నువ్వు రాను అని అనగానే తను చాలా డల్ అయింది. ఇంకా తను చూసిన తర్వాత మిగతావి చెప్తాను అని అనగానే సరే అయితే నేను విక్రమ్ దగ్గరికి వెళ్తాను అని చెప్పగానే అతను వైష్ణవిని బాగా చూసుకుంటున్నాడా అని అడుగుతాడు జాన్. నాకంటే ఎక్కువగా బాగా చూసుకుంటున్నాడు అని చెప్పగానే సరే అయితే వైష్ణవికి నెమ్మదిగా నిజం చెప్పు అని అనగానే లేదు వైష్ణవికి నిజం తెలియకూడదు, నేను తనని ఏదో ఒకలాగా హ్యాండిల్ చేస్తాను, నువ్వు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వైష్ణవికి నిజం తెలిసేటట్టు మాట్లాడుకో అని చెప్పగానే అదేంటి అని జాన్ అర్థం కాక అడుగుతాడు. చెప్పాను కదా రేపు మార్నింగ్ అన్నీ అరేంజ్ చెయ్యి, తప్పకుండా వంశీ నార్మల్ అవుతాడనే నమ్మకం నాకుంది, కానీ వంశీని ఈ పరిస్థితికి తీసుకువచ్చిన వాడిని అని విరాజ్ కోపంగా తన చేతి పిడికిలి బిగించగానే విరాజ్ ఫేస్లో కనిపిస్తున్న కోపానికి జాన్ కంగారుగా విరాజ్ దగ్గరికి వెళ్ళి వాడిని చంపేశావు కదరా, ఇంకెందుకు మళ్ళీ కోపం తెచ్చుకుంటున్నావు అని అడుగుతుంటే వాడిని ఒకసారి కాదు ఎన్నిసార్లు చంపినా పాపం లేదు, వాడు చచ్చినా కూడా నాకు మనశ్శాంతి లేదు, ఎప్పుడైతే వంశీ నార్మల్ అవుతాడో అప్పుడే వాడిని చంపాలన్న కోరిక నా మైండ్లో నుండి వెళ్ళిపోతుంది అని విరాజ్ అంటుంటే, వాడు చచ్చి చాలా కాలం అయింది, ఇంకా నువ్వు ఎక్కువ వాడి గురించి ఆలోచించకు, కొంచెం కంట్రోల్ అవ్వు రాజ్ అని జాన్ అంటుంటే, నమ్మకద్రోహం చేశాడ్రా వాడు, నిజంగా అలాంటి వాళ్ళని చంపడం కాదు ఇంకా ఏం చేసినా కూడా పాపం ఉండదు అని విరాజ్ చిరాకుగా అంటూ, సర్లే వాడి గురించి ఎప్పటికీ వైష్ణవికి తెలియకూడదు, నేను వైష్ణవి దగ్గరికి వెళ్తున్నాను, మిగతా అరేంజ్మెంట్స్ అన్నీ చూడు అని అనగానే, తప్పకుండారా, నువ్వు వంశీ బతకాలని ఎంతలా కోరుకుంటున్నావో నాకు తెలుసు, తన గురించి ఇంతకాలం ఏం చేసావో కూడా నాకు తెలుసు, కానీ చెయ్యని తప్పుని నీపై వేసుకుని మళ్ళీ వైష్ణవి ద్వేషించేలాగా చేసుకోకురా అని జాన్ అనగానే, సర్లే అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం అని విరాజ్ అంటుంటే, సరే నువ్వు మాత్రం నా సిస్టర్ని నాకు పరిచయం చేయాలి అని చెప్పగానే తప్పకుండా అని విరాజ్ చిన్నగా నవ్వి అక్కడి నుండి విక్రమ్ దగ్గరికి వెళతాడు. విరాజ్ వెళ్ళేసరికి కూడా వైష్ణవి స్పృహలోకి రాదు. విక్రమ్ వైష్ణవి పక్కనే కూర్చుని వైష్ణవిని చూస్తూ ఉంటాడు. విక్రమ్ అని విరాజ్ పిలవగానే విక్రమ్ విరాజ్ వైపు చూసి వచ్చావా అని అంటుంటే, పద కాఫీ ఏమన్నా తాగి మాట్లాడుకుందాం అని చెప్పగానే మరి వైష్ణవి అని అంటాడు విక్రమ్. విలియమ్స్ ఉన్నాడు కదా, ఒకవేళ వైష్ణవికి స్పృహ వస్తే తను చెప్తాడు అని విరాజ్ అనగానే, విరాజ్ చెప్పేది వైష్ణవి వినకూడదని అనుకుంటున్నాడని విక్రమ్కి అర్థమయ్యి సరే అని చెప్పి ఇద్దరు కలిసి బయటకు వచ్చి విలియమ్స్ని వైష్ణవి రూమ్ దగ్గరే ఉండమని, ఏదైనా అవసరమైతే వెంటనే కాల్ చేయమని చెప్పి విక్రమ్ని తీసుకుని ఆ ఫ్లోర్లోనే ఉన్న స్పెషల్ రూమ్లోకి వెళ్తాడు విరాజ్. 6th ఫ్లోర్లో మొత్తం ఓన్లీ విరాజ్ తీసుకున్నాడు. సో ఆ ఫ్లోర్లో మిగిలిన వాళ్ళు ఎవరు ఉండరు. ఇంకా విక్రమ్ విరాజ్ లోపలికి వెళ్ళిన తర్వాత విక్రమ్ విరాజ్ వైపు చూస్తూ ఇప్పుడు చెప్పు అని అనగానే ఇంకా విరాజ్ విక్రమ్కి ఏం జరిగిందో చెబుతున్నాడు. నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం అసలు వంశీకి ఏం జరిగింది, వంశీ విరాజ్ని చూస్తుంటే ఎందుకు కోపం వస్తుందో. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈవినింగ్ ఎపిసోడ్ వస్తుందో రాదో తెలియదు, ఎందుకంటే నాకు ఇంట్లో కొంచెం ప్రాబ్లంగా ఉంది. సో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. Thank you very much.